ఎందరి మహిమలో దొరికిన వేములవాడ రాజన్న మహిమల వరకు దొరకయి. కోరడు బండారి చేత పట్టిండు, ఇరికడు ఊమిది చేత పట్టిండు. బండారి బండారి అంటే కొంతమంది కెరక, కొంతమంది కెరక లేదు. ఆగో బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరిన బండారు, మక్కల పుట్టింది మంచిది బండారు, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చిది బండారు. ఆగో చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గి దేవుడు మల్లు ఆకార పిండమైన కన్ను, ఎండి కన్ను, కుడి కన్ను, పవిడి కన్ను, నడువ నొట్ట ఛత్రి కన్ను, జగమల్ల ఎలుగులు బహుమాయల గల్లవాడు రారాజు మల్లయ్య, నీలమ్మ కుమారుడు నియమంతుడు మల్లయ్య, యాదిరెడ్డి కన్న కొడుకు అంశవంతుడు మల్లయ్య. పిల్ల నడిచేది కుంకుమ బాట కావాలి, పిల్లగా నడిచేది పశువు బాట కావన్నాని కాలు కాదరగవ్వ కట్టుకొని మెడకు నింపోలు పూసలేసి చెట్టి లాగులు తొడిగి పొట్టు గుల్లలు పెట్టి దైదలు సవ్వారు దండివాడు మల్లయ్య. ఆగో మక్కా పట్నం పోయి మొక్కరాని తురుకొల్ల బొక్కించి ఓడరాని తురుకొల్ల ఓడించి కాశి పోయి కర్రా ఉందెచ్చి కందూరు వేసి తురుకొల్లకు సున్నతులు పెట్టి తురుకొల్ల భార్యలకు బురకలేసి తురుకొల్ల తోట్ల ఉన్నది బాయి బందుకున్నది బండికి రెలు బండారు గడ్డ పట్టుకొచ్చిన బాలుడు మల్లయ్య. నువ్వు తెచ్చిన బండారంటే తొక్కేది బండారి, మొక్కేది బండారి, ఆత పూతలకు వాడేది బండారి. కొడుకా పర్వతాల మల్లయ్య నీకు 10,000 శరణాని. పిరికడు బండారి దేవుడు పట్టేనా, పిరికడు బండారి దేవుడు పట్టేనా, నా కోరడు వీధి కోటాయి మేనా, నా మంత్రాల గల్లవాడే రామ రామ,
దేవుడు పట్టేనా, ఓడడు పోతే కోటాయి మేరా, రామ రామ,
నా యంత్రాల గల్లవాడే రామ రామ,
ఇంద్రాల రామ రామ,
అయ్య పులితోడి చర్మం పేరు రామ రామ,
రామ రామ,
అయ్య పూతా కొడుకాల పేరు రామ రామ,
రామ రామ,
అయ్య సంఘలోని చిక్క పిల్ల రామ రామ, ఓ సర్వాది రూపకుడే రామ రామ.
రామ రామ, రామ రామ.
మందులు మందులు మందులే నా వద్దనున్న మాయల మందుల మందులు నా వద్దనున్న ఓం ఆది పరాశక్తి.
ఓరి మందులు మందులు మందులే అనవద్దునా, మాయ మందులు మందులే అనవద్దునా,
ఏ మందులు మందులు మందులే నా వద్దనున్న మాయల మందుల మందులు నా వద్దనున్న అలలలలలలలల.
ఓరి మందులు మందులు మందులే అనవద్దునా, మాయ మందులు మందులే అనవద్దునా.
ఓరి ఉత్తరాన ఊడు ఏరు, దక్షిణ దండ ఏరు, తూర్పుగ తుమ్మ ఏరు, పరడొగ పార ఏరు, అగసన దొండ ఏరు, గడ్డ జిల్లేడు ఏరు, కన్నె పిల్లకాలు ఓరు పుట్టు పాపు కిరణము. ఏ పుట్టు పాప కొంగిడన్న మూత బిల్లు ఎలక చెట్టు మీది పాల తీయ గుట్ట మీది గుడ్డు ఏరు, గట్టి మీది గల్లు ఏరు, తూట ఏరు, తుమ్మ ఏరు, పువ్వుల పూతంది ఏరు, ఏడు గంటల దంక వీరు చెరుకు రెప్ప కొద్దిమై కొండెంగమాయి కొద్దిమై కొండెంగమాయి ముసలాని ముట్టి బొక్క కొడదాని కొంగి బొక్క అవి అంటే రోడదంటి రోడదంటి మూడగట్టి ఏడు ముంజలల్ల గట్టి అట్ల పోయే వాళ్ళకే మోరికాళ్ళ మంది పెట్ట ఇంట్లో వచ్చి మాట్లాడతాను బంత గర్భంతి విద్యాన బంది ఎత్త.
మందులు మందులు మందులే అనవద్దునా, మాయ మందులు మందులే అనవద్దునా.
ఓం ఆది పరాశక్తి. ఏ రమ్మంటే రావాలరు అప్పమంటే పోవాలరా, ఏ రమ్మంటే రావాలరు అప్పమంటే పోవాలరా.
రామ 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 రామ.
తెలగడక్కడ సాధలు పెట్టే శంకరుడురా ఇక్కడ బండారి ఒళ్ళు మీద కొట్టుకున్నాడు పుట్టు పుట్టు పుట్టుమంటారా ఎడమ సంఘ ఏదుం పట్టే ఎండి తోలే మూడి సంఘ పందు పట్టే పడి తోలే రింకల దూరాము రో సంకనోడు సంగమా,
చల్వాయి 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 చల్వాయి. ఇక్కడ దూరాలు రావు చక్కనాడు సంగమా,
రింకల దూరాము రో సంకనోడు సంగమా.
ఇక్కడ దూరాలు రావు చక్కనాడు సంగమా.
పాములు రూపులు పడమారి రుద్రవేగుడాయే. దేవుడెక్కేది దేవనంది నంది మీద కొలువు తీరి. ఇక నంది పోత ఉన్నదట ఓలచ్చ గుమ్మడి, దేవుడు పోత ఉన్నదట ఓలచ్చ గుమ్మడి.
నందివాత ఉన్నదట గుమ్మడి, దేవుడు వాత ఉన్నాడట గుమ్మడి.
ఇక నంది పోత ఉన్నదట ఓలచ్చ గుమ్మడి, దేవుడు పోత ఉన్నదట ఓలచ్చ గుమ్మడి.
నందివాత ఉన్నాడట గుమ్మడి, దేవుడు వాత ఉన్నాడట గుమ్మడి.
ఇక వచ్చే వచ్చే పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏము పండుగ వచ్చినదే ఓలచ్చ గుమ్మడి. వచ్చే వచ్చే పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏము పండుగ ఎప్పుడు వచ్చే ఓలచ్చ గుమ్మడి.
వచ్చే పండుగ గుమ్మడి, ఏ పండుగ ఎప్పుడైతే గుమ్మడి.
ఇక పూలక నగరములో దేవుడు వచ్చేనా
దేవుడు వచ్చేనా?
గుళ్ళకాడికి వచ్చేవరకల్లా భార్య భర్తలిద్దరు శివలింగ పీడార్థం పడిపోయనే. భార్య భర్తలు చూసిండు లోకాల శంకరుడు గనగన గనగన గంట కొట్టి బొమ్మల శంకులు పట్టే. నా బిడ్డరావు కన్న బిడ్డ శ్యామలవ్వ,
నా బిడ్డరావు కన్న బిడ్డ శ్యామలవా,
ఏ బిడ్డరావు కన్న బిడ్డ శ్యామలవ్వ,
నా బిడ్డరావు కన్న బిడ్డ శ్యామలవా, నీ పూజలు వందు పెట్టే కన్న బిడ్డ.
నీ పూజలు బంధు పెట్టే కన్న బిడ్డ నా బిడ్డ శ్యామలదేవి, నీ భక్తి మెచ్చిన, నీ పూజలు మెచ్చిన, ఎండికొండ కైలాసం నుంచి దిగి వచ్చిన నీ కష్టము నాకు తెలిసి, నీ బాధ నాకు తెలిసి బిడ్డ, నీకు కడుపుల సంతానము లేక మీరు అడ్డం పడిపోయిందు పూజలు చేసి. నేను ఒక్క మాట చెప్పుతున్నా కన్న బిడ్డ,
నేను ఒక్కవాడే చెప్పుతున్నా కన్న బిడ్డ,
నా మాట మన సందు పెట్టే శ్యామలవ్వ,
నా మాట వాళ్ళ తండ్రి పెట్టే శ్యామలవా,
నా మాట మన సందు పెట్టే శ్యామలవ్వ.
నా మాట వాళ్ళ తండ్రి పెట్టే శ్యామలవా.
నా బిడ్డ నీ కడుపు లోపల కొడుకులు పుట్టేది లేదు కానీ ఒక్కగాను ఒక్క బిడ్డ నీ కడుపులో పుడుతుంది. ఒక్క బిడ్డను నువ్వు కంటవు గాని కరుడు నీవంతే గాని సాదుకునే బాకి మాత్రం నీకు లేదమ్మా. ఇక నీకు బిడ్డ పుట్టినాక శ్యామలవ్వ,
నీకు బిడ్డ పుట్టినాక శ్యామలవా,
నీకు బిడ్డ పుట్టినాక శ్యామలవ్వ,
నీకు బిడ్డ పుట్టినాక శ్యామలవా.
నీ బిడ్డ పుట్టినాక రోజులు లెక్క పెట్టుకో, నెలలు లెక్క పెట్టుకో, ఏళ్ళు లెక్క పెట్టుకో. బిడ్డ పుట్టిన క్షణము నుంచి రోజులు లెక్క పెట్టుకో, వారములు లెక్క పెట్టుకో, పక్షములు లెక్క పెట్టుకో, నెలలు లెక్క పెట్టుకో, ఏళ్ళు లెక్క పెట్టుకో. నీ బిడ్డ పుట్టిన మరుక్షణము నుంచి సరిగ్గా 7 ఏళ్ళు పడే నాటికి నీ ప్రాణము పోతదమ్మా నా బిడ్డలో,
నీ ప్రాణం పోదమ్మా నా బిడ్డరా,
నీ ప్రాణము పోతదమ్మా ఓ బిడ్డలో.
నీ ప్రాణం పోదమ్మా ఓ బిడ్డరా,
అయ్య నువ్వు చచ్చిపోతావమ్మా శ్యామలమ్మ,
నువ్వు పోదమ్మా శ్యామలమ్మ,
అయ్య నీ ప్రాణం పోతదమ్మా శ్యామలమ్మ.
నీ ప్రాణం పోదమ్మా శ్యామలమ్మ,
అయ్య నీకు బిడ్డలు ఎందుకమ్మా కన్న బిడ్డ,
నీకు బిడ్డ ఎందుకమ్మా కన్న బిడ్డ,
అయ్య నీకు కొడుకులు ఎందుకమ్మా నా బిడ్డలో.
నీ కొడుకులు ఎందుకమ్మా నా బిడ్డరా.
నువ్వు బిడ్డను కనుడెందుకు, నీ ప్రాణం పోవుడెందుకు? నువ్వు కొడుకుల కనుడెందుకు, నీ ప్రాణం పోవుడెందుకు? ఉన్నన్ని రోజులు సుఖ సంతోషాలతోటి బిడ్డ అందట్ట కలిసి మెలిసి ఉండు, అందట్ట గొప్ప పేరు తెచ్చుకోవే. నా బిడ్డ నీకు సంతాన బలం అంటే కట్టున్నది బిడ్డ, 7 ఏళ్ల నాటికి నీ ప్రాణం పోయేది ఉన్నది. నువ్వు ఈ వంట ఇంత బిడ్డ శ్యామలమ్మో.
ఇయ్యా ఈ వంట ఇస్త బిడ్డ శ్యామలమ్మ.
నువ్వు కాదంటే వెళ్ళిపోతా కన్న బిడ్డ.
నువ్వు కాలంలో వెళ్ళిపోదా కన్న బిడ్డ.
సంగమయ్యా
అంతే బిడ్డ, నా మాట తప్పది.
సంగమయ్యో
చెప్పే చేత ఏదైనా.
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరా సంగమయ్యా సంగమయ్యో
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యా నువ్వన్న మాట నాకు సంగమయ్యా,
ఇయ్యా నువ్వు అన్నమాట నాకు సంగమయ్యా,
గుండెలకు వెళ్ళు వారే సంగమయ్యో, కార్యాలు తల్లు వారే సంగమయ్యా,
నా గుండెలు వెళ్ళవారే సంగమయ్యా, నా కార్యాలు కళ్ళు వారే సంగమయ్యా.
ఓ నాయనా సంగమయ్యా, పెడతానంటేనో ఆశని పిత్తది, కొడతానంటే భయం అన్నట్టు తల్లి.
ఏమిటి?
నాకు బిడ్డ పుడుతుందంటే కోటి ఆశ పడ్డ గాని నాకు బిడ్డ పుట్టినాక ఏడేళ్లకు నా ప్రాణం పోతుందంటున్నదే అయ్యా.
తప్పది, నీ రాతే కట్టున్నది.
నేను ఒక్క బిడ్డను కల్లంకా ఓ నాయను,
నేను ఒక బిడ్డనైనా ఓ నాయనా,
ఇక నా ప్రాణం వెళ్ళిపోతే సంగమయ్యా,
నా ప్రాణం వెళ్ళిపోతే సంగమయ్యా,
ఇక తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా,
ఇయ్య తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా,
తంగళ్ళ పాలు కాదే సంగమయ్యో,
ఇయ్య తంగళ్ళ పాలు కాదే సంగమయ్యో,
అవ్వలేని పిల్లలంటే సంగమయ్యా,
అయ్యో అవ్వలేని పిల్లలంటే సంగమయ్యా,
అంగళ్ళ పాలు కాదే సంగమయ్యో,
అంగళ్ళ పాలు కాదే సంగమయ్యో,
ఓ నాయనా అని సంగమయ్య కాళ్ళు పట్టుకొని కలకల కలకల కన్నీరు తీసిన తల్లి ఎవరుకున్నది. 1000 ఏళ్ళు బతికిన ఏరు తప్పది, 100 ఏళ్ళు బతికిన సావు తప్పది. ఇంత పేరు అంత పేరు, ఆడి కళ్ళ పేరు కావాలి, కొల్ల పేరు కావాలి, కళ్ళ మీద పడ్డ మైల కావాలి, ఆడి అమ్మ అని పిలిపించుకోవాలనుకుంటది. నాయనా నాకు కొడుకుల సంతానం లేకుండా పర్వాలేదు, నాకు బిడ్డ పుట్టినాక ఏడేళ్లకు నా ప్రాణం పోతుందంటే అయ్యా, నా పాల మీద పర్వాలేదే సంగమయ్యో,
అయ్యో
పరమేడ పర్వాలేదే సంగమయ్యో,
జీవన మీద పర్వాలేదు సంగమయ్యా,
నా జీవమేడ పర్వాలేదు సంగమయ్యా,
నా భర్త చేతుల్లో పెట్టి సంగమయ్యా,
నా భర్త చేతుల్లో పెట్టి సంగమయ్యా,
ఇక మీ ఎంత నేను వస్తా సంగమయ్యా,
అట్లా కూడా ఒప్పుకున్నది.
అయ్యా నీ నేను వస్తా సంగమయ్యా,
నాకు సావంటే సంబరం సంగమయ్యో,
నాకు సావంట సంబరం సంగమయ్యా,
ఇక బతికంటే బాగుండే సంగమయ్యో,
నా బతుకంటే బాగుండే సంగమయ్యా,
నాకు సంతానం ఇచ్చిపోయే సంగమయ్యో.
నాకు సంతానం ఇచ్చిపోవే సంగమయ్యా.
అయ్యోర బిడ్డ రోదగల బిడ్డారా,
అయ్యయ్య బిడ్డ రాదయ్య బిడ్డారా,
ఓరి అయ్యోర బిడ్డ రోదగల బిడ్డారా,
అయ్యయ్య బిడ్డ రాదయ్య బిడ్డారా.
ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటానన్నవు, ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకుంటానన్నవు, ఏడళ్ళ నాటికి నా ప్రాణం పోయినా పర్వాలేదు అన్నవు.
ఆ
నేను చచ్చినా నా బిడ్డ ఉంటది, నాకు కన్న పేరు దూరం, కన్న పేరు దగ్గరైతది, కొట్టు పేరు దూరం అయితే నేను బిడ్డను కంటే నాకు కన్న పేరు అవుతుంది.
ఆ
నేను సచ్చినా బతికినా పండుగ చిన్నాడు పాపం వచ్చిన్నాడు నా బిడ్డ తోవ పొంట నడువంగా అమ్మలక్కలు చూస్తారు, ఎవరు బిడ్డ ఎవరు అంటారు.
నేను శ్యామలదేవి బిడ్డని నా బిడ్డ చెప్పుకున్నట్టు అయ్యేదుంటే అయ్యో చచ్చిపోయిన శ్యామలమ్మ బిడ్డ అని అంటారు. తావు ఒప్పుకుంటున్నా సంతాన బలం ఇవన్నవు నా బిడ్డ. ఏయ్! ఎంతటి సత్యవంతురాలవే, మాట తప్పని మహాపతివ్రత శిరోమణివి నువ్వు నా బిడ్డ శ్యామలదేవి. సరే పర్వాలేదు బిడ్డ, ఇక నీ బాధ నీకే నువ్వే పడతావు. ఆగో కష్టం వచ్చిన్నాడు ఏడవకు, బాధ కలిగినాడు బాధపడకు. కష్టమే సుఖమనుకో, సుఖమే కష్టమనుకో. ఆగో మనిషికే వత్తది కష్టము, మాకు రాదు. నా బిడ్డ శ్యామ.